హాయ్ అండి, welcome to my channel Vvdha Arts. Karthika మాసం కదా, ఉదయాన్నే స్నానం చేసి ఇలా దీపం పెట్టడంతో నా వీడియో స్టార్ట్ చేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ఇలా మేడ మీద కృష్ణయ్య దగ్గర మన బృందావనంలో తులసమ్మ దగ్గరే దీపం పెట్టుకుంటున్నాను రోజు. అయితే ఇక్కడ ఊడ్చడానికి ఇలా బ్రష్ యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే స్వామివారి దగ్గర అది ఊడ్చేటప్పుడు చీపురైతే తగులుతుంది కదా. ఇలా ఉదయాన్నే మేడ మీదకొచ్చి పక్షుల కిలకిలారావాలతో పచ్చదనంతో ఇక్కడ ఇలా కళ్ళాపు చల్లి దీపం పెట్టుకుంటుంటే, చిన్నతనంలో మా నానమ్మతో పాటు ఉదయాన్నే నిద్రలేచి ఇలా వాకిలి ముందు కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టేదాన్ని. మా నానమ్మే ఆవు గిత్తం తీసుకొచ్చి తనకొక బకెట్ నాకొక బకెట్ ఇచ్చేదనమాట. అలా ఇద్దరం ఎవరి వాకిళ్ళ ముందు వాళ్ళం ముగ్గు పెట్టేవాళ్ళం అనమాట. అదంతా గుర్తు చేసుకుంటూ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో నా మనసుకి. నేను ఇంటి ముందు లోపల దేవుడి దగ్గర దీపాలు వెలిగించి ఇలా పైకి వచ్చేసరికి సమయం 6 గంటలు అవుతుంది. ఆ సమయంలో సూర్యుని కిరణాలు మన కృష్ణయ్య మీద పడుతూ ఉంటాయన్నమాట, ఫేస్ మీద. అప్పుడు కృష్ణయ్య ముఖారవిందం చూస్తుంటే ఎంత ఆనందం వేస్తుందో నాకైతే. ఇంత చిన్న స్థలం ఈ సిటీలో ఉన్నందుకు నాకెంత అదృష్టంగానో అనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్థలం ఉండబట్టే కదా నేను ఇవన్నీ ఇలా చేసుకోగలుగుతున్నాను. లేదంటే అపార్ట్మెంట్లో బాల్కనీలో ఎక్కడో దీపం పెట్టుకోవాలి, అది కొంచెం ఇరుకుగా కూడా అనిపిస్తుంది కదా. ఇదే స్థలంలో ఒకసారి పొయ్యి పెట్టి దోశలు పోసుకున్నాము, మరొకసారి ఇలా కృష్ణయ్యను పెట్టుకుంటున్నాము. ఇలా ఎన్నో రకాలుగా ఒక చిన్న స్థలం ఉంటే చాలు మనకి. అందులో మొక్కలు, అంత ప్రశాంతంగా ఇంకెక్కడా ఉండదేమో అనిపిస్తుంది. ఇంకెక్కడికి వెళ్ళాలని కూడా అనిపించదు నాకు. ఇక ఈరోజు వీడియో ఏంటంటే, నా వంటిల్లు చూశారు కదా ఇంతకుముందు, ఆ వంటింట్లో వంట చేయడం సాధ్యమా అని అడిగినందుకు ఒక వీడియో రిలీజ్ చేశాను. మరి కొంతమంది ఏమో వర్షం పడితే ఎలాగా అని అడిగారు. ఈరోజు ఈ వీడియో చివరిలో వర్షం పడితే ఎలా ఉంటుందో అది కూడా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒకవైపు పక్షుల శబ్దాలు, మరొక వైపు ఇలా లారీలు బస్సులు సౌండ్లు. పట్నంలో పల్లెటూరు అంటే ఇదే కదా అనిపిస్తుంది. ఉదయాన్నే మేడ మీద అసలు ఎలా ఉంటుందో మీకు వినిపించాలని ఆ సౌండ్స్ అన్నీ అలాగే ఉంచాను ఈసారి. ఇక నేను చేసే పూజలో కానీ మీకు చూయించే విధానంలో కానీ ఎక్కడైనా ఏదైనా పొరపాట్లుంటే నన్ను క్షమించి ఇలా కాదక్క ఇలా చేసుకోండి అని మీరు చెప్తే అది కూడా నేను ఫాలో అవుతాను. ఎందుకంటే నాకు పూజల దగ్గర కూర్చోవడం కంటే మొక్కల దగ్గర పెయింటింగ్స్తో ఇలా ఏదో ఒక పని మీద కూర్చున్నప్పుడే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది నాకు. పని ఏం లేకపోతే అంత విసుగ్గా ఉంటుందన్నమాట నా మైండ్. అందుకే అలా విసుగ్గా ఉన్నప్పుడు వెంటనే కిచెన్లోకి వెళ్ళిపోవడము, ఏ పెయింటింగ్స్ తీసుకోవడమో నాకు తెలియకుండానే చేస్తుంటాను నేను. పూజ చేయడం కూడా చాలా మంచి అలవాటు, అందులో నిమగ్నం అయ్యి చేసుకోవడం అనేది చాలా అదృష్టం. కానీ నేనైతే అంత ఎక్కువసేపు పూజల్లో అయితే ఉండలేను, ఎందుకో తెలియదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క దాని మీదే మనసు నిలుస్తుందేమో.
పూజ చేస్తున్నా, పని చేస్తున్నా, పెయింటింగ్ చేస్తున్నా, చేసే పనిలోనే దైవాన్ని స్మరించుకోవడమేమో అంత కాన్సన్ట్రేషన్ కుదురుతుంది నాకు. చూసారా, ఇలా ఉదయాన్నే పావురాళ్ళు, పిచ్చుకలు, ఇలా పక్షులన్నీ ఒకవైపు ఆడుకుంటూ ఉంటాయి. అక్కడే మనము కృష్ణయ్యకి నమస్కారం చేస్తుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుందో కదా. చూడండి కృష్ణయ్య ఎంత నిర్మలంగా ఉన్నారో. ఇక ఈరోజు ఇక్కడ దీపం పెట్టాను కదా, ఆ దీపము ఈ గాలికి వెలుగుతూ కొండెక్కేలా ఉంటుంది. అందువలన ప్లాస్టిక్ బాటిల్ ఒకటి కట్ చేసి దానికి పెయింటింగ్ వేసి అందులో పెట్టాను. ఇదే నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు చూడకపోతే ఒకసారి చూడండి, మీ అందరికీ చాలా ఉపయోగపడుతుంది. ఇక ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇంతగా ఎంకరేజ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. చాలామంది ఛానల్స్ పెట్టి నెగిటివ్ కామెంట్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, నాకైతే అదృష్టమనే చెప్పాలి. ఎందుకంటే ఎప్పుడూ చాలా వరకు నెగిటివ్ కామెంట్స్ అయితే రావండి, నాకు రాలేదు అసలు. ఒకరు నెగిటివ్ కామెంట్ పెట్టారని ఒకసారి చెప్పాను, వాళ్ళు మళ్ళీ నాకు సారీ అండి మీరు ఇలా మెన్షన్ చేయలేదని వాళ్ళు మళ్ళీ నాకు రిటర్న్ కామెంట్ చేశారు. అదైతే నాకు చాలా మనసుకు సంతోషం అనిపించింది. మీరు చెప్పిన విషయంలో అది మెన్షన్ చేసి ఉంటే నేను అలా అనేదాన్ని కాదండి అని క్లియర్గా చెప్పారు. పక్కింటి వాళ్ళతో ఎదురింటి వాళ్ళతో మాట్లాడామంటే ఏదో ఒక సమస్య వస్తుందండి, నేను గమనించాను. ఎంత తక్కువ మాట్లాడినా ఎక్కడొక చోట ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ వచ్చే రోజులు ఇవి. అలాంటప్పుడు నేను ఇలా ఛానల్ పెట్టుకున్నప్పుడు ఇంతమంది నాకు కొత్త వాళ్ళు పరిచయం అయ్యి అందరూ నన్ను కామెంట్స్లో ఎంకరేజ్ చేస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి కోసం ఇంకా ఉపయోగపడే వీడియోలు నేను ఏం చేయగలను అని అనిపిస్తుంది. కొత్తగా ఆలోచిస్తూ ఏమైనా చేద్దాం అనిపిస్తుంది. ఈరోజైతే ఈ వంకాయలతో అదేనండి కిచెన్ బాల్కనీలో వంకాయ పచ్చడి చేసుకుందాము. అది చేస్తూ మనం కబుర్లు చెప్పుకుందాము. పూజ ముగించుకొని మేడ మీద నుంచి వచ్చి ఇంట్లో వాళ్ళకి టిఫిన్లు చేసి పెట్టి ఇప్పుడు ఈ వంకాయ పచ్చడి మొదలు పెట్టానన్నమాట. అది కూడా మట్టి కుండలో. మళ్ళీ మొన్న మట్టి కుండలు తెచ్చుకున్నానండి. 3 కుండలు 700 రూపాయలకి వచ్చాయి. నెక్స్ట్ వీడియోలో అవి క్లీనింగ్ ఎలా చేసుకోవాలో ఒక వీడియో చేయమని అడిగారు, అది చేసి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇలా మొదట పచ్చిమిరపకాయలు వేయించుకుంటున్నాను కొద్దిగా ఆయిల్ వేసి. ఇక స్టార్టింగ్లో చెప్పాను కదా, పని అంటేనే నాకు ఇష్టమని. నేనే కాదండి, మనందరము ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండడము ఆడవాళ్ళకి చాలా మంచిది. అప్పుడే మనకి మనశ్శాంతి ఉంటుంది. ఈ రోజుల్లో భర్త పిల్లలు ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు, మనం ఖాళీగా ఉంటాము. ఇంట్లో పనులు ఎలాగూ ఉంటాయండి, అవి ఎక్కువే ఉంటాయి మనకి. కానీ అవి ఎన్ని చేసినా గుర్తింపు అనేది ఉండదు కదా మనకి. అందుకే మన కోసం మనం ఏదో ఒక పనిని ఎంచుకొని చేసుకోవడంలో ఉన్న తృప్తి చాలా ప్రశాంతతనిస్తుంది మనకి. అలా మనసు ప్రశాంతతనిచ్చినప్పుడు ఆరోగ్యం బాగుంటుంది. ఆరోగ్యం బాగుంటే ఆయుష్ కూడా పెరుగుతుంది. మన ఆయుష్ బాగుంటేనే మన కుటుంబం బాగుంటుందండి. ముందు మనమే ముఖ్యం అనమాట. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలన్నమాట. మనం లేని ఇల్లు ఇల్లులా ఉంటుందా? పైగా మనం పడుకుంటే వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడతారో చూస్తూ మనం ఉండలేం అసలు కదా.
అయితే ఈరోజు చాగంటి వారి ప్రవచనం ఒకటి విన్నాను. అందులో ఏం చెప్పారంటే, ఈశ్వరుడు విభూతిని అందరికీ పంచుతాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రూపంలో అని చెప్పారు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా పని అబ్బుతుంది. మనకి దేవుడు ఏ పని మీద కాన్సన్ట్రేషన్ ఇచ్చాడో, మనం ఏది చేయగలమో మనమే తెలుసుకొని దాన్ని ముందుకు తీసుకెళ్లాలని అర్థం అన్నమాట. ఏమీ చేయడానికి అవకాశం లేనప్పుడు ఒక కుండీలో చిన్న మొక్క పెట్టుకొని లేదా ఒక వాటర్ బాటిల్లో మొక్క పెట్టుకొనైనా దాన్ని చూస్తుంటే రోజు రోజుకి అది పెరుగుతుంటే మనలో ఉండే సంతోషం నిజంగా చెప్పలేమన్నమాట. నేను జస్ట్ ఉదాహరణకే మొక్కల విషయం చెప్పానండి. అలా మీరు ఏదైనా మీకు నచ్చిన విషయం, ఒక పుస్తకం చదవడం అవనివ్వండి, చదివిన దాని గురించి మీరు సొంతగా ఏదైనా రాయడమో అలా చేసి ఆ చేసిన దాన్ని మనం కూడా ఏ స్వాతి బుక్కుకో ఇలా ఈ మెయిల్స్ రూపంలోనో, ఇప్పుడు చాలా టెక్నాలజీ వచ్చేసింది కదా, మన ఉనికి తెలియకుండానే మన ప్రతిభ ముందుకెళ్లే రోజులు వచ్చాయి కదా. మనం ఆ నేర్చుకునే వయసు దాటాం, ఇప్పుడేం నేర్చుకోగలమని మాత్రం అనుకోకండి. వయసుతో అసలు సంబంధం లేదండి విద్య నేర్చుకోవడానికి. విద్య నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే అది ఏ వయసులో అయినా అబ్బుతుంది మనకి. ఇక వీడియో విషయానికి వస్తే, వంకాయ పచ్చడి కోసం పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, టమోటాలు వేయించి జార్లో వేసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత వంకాయ ముక్కలు వేయించుతున్నాను. ఇదిగోండి, ఇలా మిక్సీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని అందులో ఉప్పు, చింతపండు, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పడుతున్నాను కచ్చా పచ్చాగా. ఎప్పుడూ రోట్లోనే నూరుతానండి, కానీ ఈ కార్తీక మాసం కదా, కొంచెం పని ఎక్కువ ఉంటుంది కదా మనకి. అది కాకుండా ఇక్కడ మిక్సీ పెట్టుకోవడం కూడా మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది వర్షము, దుమ్ము ఇలా చాలా కారణాలు అడుగుతూనే ఉన్నారు. ఇంకా ఆ వీడియో ఇప్పటికీ ఇంకా చూస్తూనే ఉన్నారు. 5 లక్షల వ్యూస్ దాటారు. సో నేను ఇలా వీడియోలు చేస్తేనే వాళ్ళందరికీ ఒక క్లారిటీ వస్తుంది, లేకపోతే ఏదో ఒక వీడియో కోసం చేసినట్లుగా ఉంటుంది. అందుకని నేను ఇక్కడ వంట చేసుకునే విషయం కూడా మీకు చూపించాలని ఇలా వీడియోస్ చేస్తున్నాను. డైలీ నేను ఇక్కడే వంట చేసుకుంటానండి. వంకాయలో కొద్దిగా కొత్తిమీర కూడా వేసి వేయించుకుంటున్నాను. ఇక నా విషయానికి వస్తే కారు నేర్చుకోవాలనే కోరిక ఇంకా అలానే ఉండిపోయింది. ఇంగ్లీష్ నేర్చుకోవాలనే కోరిక అలానే ఉండిపోయింది. ఈ రెండు కోరికలు కూడా త్వరలోనే తీర్చుకోవాలని ఉంది నాకు. ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడాలని ఇష్టం అన్నమాట నాకు ఎప్పటి నుండో. <laughs> అన్ని కోరికలు చకచకా తీర్చేసుకోవాలనుంది నాకైతే, ఎందుకంటే ఆల్రెడీ 40లోకి వచ్చేసాం మనం. మనం కాదులేండి, నేను. మరొక విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలండి. మనం అంటే మన శరీరం కదా, మరి ఆ శరీరాన్ని జాగ్రత్తగా ఆరోగ్యంగా చూసుకోవాలి. వయసుతో పాటు బాడీలో అన్ని మార్పులు జరుగుతాయి కదా. మరి ముఖము, జుట్టు ఇవన్నీ చాలా మారిపోతూ ఉంటాయి 40 వచ్చిన తర్వాత. మరి వాటిని మనం జాగ్రత్త చేసుకోవాలంటే ఈ రోజుల్లో బ్యూటీ పార్లర్లో ఎంతెంత డబ్బు ఖర్చు పెట్టాలో మనకు తెలుసు కదా.
అదేంటోనండి, పొయ్యి తుడిచి 4 బొట్లు పెట్టి వాకిలు ఊడ్చి ఒక ముగ్గేసే వీడియోలేమో లక్షల్లో చూస్తున్నారు. మరి నేను జుట్టు బాగు చేసుకోవడానికి హెన్నా ఎలా పెట్టుకోవాలని ఒక వీడియో చేశాను. అది సరిగ్గా చూడనే లేదు. ఎంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానో ఒక్కసారి ఆ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. అయితే ఈసారి ఎలా కలుపుకోవాలి, ఏ జుట్టుకి ఎలా కలుపుకోవాలో నెక్స్ట్ వీడియో చేయబోతున్నాను. ఒక జుట్టే కాదండి, ఫేస్కి కూడా ఫేషియల్స్ ఎలా చేసుకోవాలి, ఏ ఏ ఫేస్ ప్యాక్లు వాడుకోవాలి, అన్నిటి మీద నేను వీడియోస్ చేయబోతున్నాను నెక్స్ట్. మరి మీరే తేల్చుకోండి, పొయ్యిని అంతగా రుద్ది రుద్ది తెల్లగా చేస్తాం కదా, మరి మన బాడీ కోసం ఉపయోగపడే వీడియోస్ పెడుతున్నాను, చూస్తారో లేదో మరి మీ ఇష్టం. ఇక ఇలా చూడండి, అన్నం ఇదిగోండి, కొంచెం లైట్గా నీరున్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. మొదటిసారి పొంగంతా వచ్చి అయిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఇలా మొత్తం ఉడికి ఇంకొంచెం నీరుందన్నప్పుడు ఆఫ్ చేసుకోవాలి. ఇలా నేను రోజు మట్టి కుండలోనే అన్నం వండుకుంటున్నాను. అయితే ఇంతకుముందే టమాటాలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, చింతపండు, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాను మెత్తగా. ఇప్పుడు వంకాయ ముక్కలు, కరివేపాకు లైట్గా కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ ఆపి ఆపి పట్టుకోవాలి 2 సార్లు, అంతే. ఆ తర్వాత కొంచెం పోపు పెట్టేశాను. అయితే ఈ బాల్కనీ కిచెన్ వల్ల ఒక పెద్ద ప్రమాదం కూడా ఉందండోయ్. అదేంటంటే మతి మరుపుతో ఒక్కొక్కసారి స్టవ్ ఆఫ్ చేయడం మర్చిపోయి అటువైపుకి వెళ్ళిపోతుంటాను. ఇక్కడ ఏదైనా మాడిపోయినా సరే ఆ వాసన ఇంట్లోకి అసలు రాదు. ఓపెన్ కిచెన్ కదా, అంతా బయట వైపే ఉండిపోతుంది. అది కాకుండా స్టవ్ మంట అసలు వెలుగుతుందో లేదో కూడా కనిపించదు లైటింగ్ ఎక్కువైతే. ఉదయాన్నే వంట చేస్తే పర్వాలేదు, కానీ కాస్త లేటుగా 9 వంట మొదలు పెట్టామంటే కింద అసలు మంట ఉందో లేదో అని మనకి అర్థం కాక మర్చిపోయి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట కనిపించక. అలాగే నేను వీడియోస్ చేయడానికి కూడా లైటింగ్ మరీ ఎక్కువ అయిపోయి క్లారిటీ రావట్లేదు. సో అందుకని కొంచెం చెక్క అడ్డు పెట్టేశాను అక్కడ. ఇదిగోండి అన్నం చూడండి ఎంత పొడి పొడిగా ఉందో. అయితే వంకాయ పచ్చడి ఒకటే చేసావేంటక్క అనొచ్చు మీరు. మా ఫ్రెండ్ కాకరకాయ వేపుడు చేసి పంపించింది, అది ఉంది కదా ఇక సరిపోతుందని ఈరోజు ఒక్క పచ్చడితోనే ముగిచ్చాను వంట. ఈ కార్తీక మాసంలో కాస్త పని తగ్గినా తగ్గినట్లే అనిపిస్తుంది కదా మనకి. మా ఫ్రెండ్ చేసే కాకరకాయ కారం చాలా రుచిగా ఉందట, మా వారు కూడా అంటుంటారు. ఈసారి ఎప్పుడైనా మీకు ఆ వీడియో చేసి చూపిస్తాను. ఇక ఒకవైపు నేను వంట చేస్తూ ఉంటే మరొక వైపు మా వాచ్మెన్ భార్య గిన్నెలు తోముతుంది లక్ష్మి. అయితే మొక్కలు ఏం లేవనుకుంటున్నారేమో, ఈ చలికి పిండి నల్లిలాగా కొంచెం పురుగు పడితే తీసుకెళ్ళి మేడ మీద ఎండకు పెట్టాను. అదంతా పోయిన తర్వాత మళ్ళీ తెచ్చి పెట్టుకుంటాను ఇక్కడ. ఇదిగోండి వర్షం వీడియో. మీరు అడిగారు కదా వర్షం పడితే ఎలా చేస్తావని, ఇప్పుడు చూడండి మరి మీకు వర్షం కనిపిస్తుందో లేదో క్లియర్గా, అందుకే సౌండ్ తోటి మీకు అర్థమయ్యేలాగా వీడియో చేశాను. మా పక్కన ఇండోర్ గేమ్స్ అన్నమాట, అందువలన ఆ బ్లూ రేకుల వలన అసలు వర్షమే అక్కడ కనిపించట్లేదు చూడండి, అస్సలు తెలియట్లేదు. అది కాకుండా బాల్కనీ లోపల వైపు నాకు అసలు వర్షం పడదండి, అందువలన మీకు అర్థం కావట్లేదు వర్షం పడుతుందో లేదో. చూడండి చిన్న చిన్న నీటి బిందువులు అక్కడ కనిపిస్తున్నాయి నెట్ మీద. ఇంకా ఇంతకంటే ఎలా క్యాప్చర్ చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే ఇలా వీడియో చేసి చూపిస్తున్నాను మీకు. చాలా ఎక్కువ జల్లు, అది కూడా ఎదురు జల్లు అంటారు కదా, అలా బాల్కనీ వైపు ఎదురుగా పడితే తప్ప మిగతా అప్పుడు మనకేమీ అసలు జల్లు పడదండి. అప్పుడు కూడా జస్ట్ ఒక డ్రాప్ పడుతుంది ఒక్క చోట మాత్రమే. వీడియో చివరిలో చూడండి, మీకు అర్థమవుతుంది. గిన్నెల మీద మాత్రం కొంచెం జల్లు పడుతుందండి. అందుకే గిన్నెలన్నీ తీసేస్తాను. ఒకవేళ తీయకపోయినా వాటి మీద వర్షం పడినా మళ్ళీ ఊరికే అలా తొలిపేసుకుంటాను కాబట్టి అదేం నాకు ఇబ్బందిగా అనిపించదు. చూడండి గట్టు అంతా చూడండి, మీకు ఎక్కడైనా చిన్న చినుకు కూడా లేదు, అస్సలు తడవలేదు చూడండి నా గట్టు. ఈవినింగ్ 6, 6:30 అప్పుడండి ఇది వర్షం పడుతూ ఉంది బయట. సో అందుకని లైట్లు కూడా వేసుకున్నాను. మీకు చూపించాలనే ఈ వీడియో చేశాను. ఎంతమందికి వచ్చిందో ఈ డౌట్, వర్షం పడితే ఎలా చేస్తావు, పైపు దగ్గర డ్రైనేజ్ పైప్ లైన్ కదా, అక్కడ వంట చేస్తే మీకు ఇబ్బంది కాదా అని కొంతమంది అడిగారు. అడిగిన వాళ్ళందరికీ నేను ఇంకా సమాధానం చెప్పక్కర్లేదండి. వీడియోలో చూస్తున్నారు కదా నేను వంట చేయడం, అలా చూస్తే వాళ్ళకే అర్థమైపోతుందని నేను వీడియో చేస్తున్నాను. వీడియో కోసం కాదండి, నేను డైలీ ఇక్కడ వంట చేసుకుంటాను. చూసారా ఎక్కడైనా వర్షం ఉందేమో అస్సలు. అది కూడా చాలా ఎక్కువ వర్షం పడితే, ఎప్పుడో మరీ తుఫాన్ లాంటి వర్షం పడినప్పుడు లైట్గా ఆ మూల మీద అది జాడీలు పెట్టుకున్నాను కదా స్టాండ్, అక్కడ ఒక్కొక్క డ్రాప్ పడుతుందండి. ఆ డ్రాప్ పడినప్పుడు నేను ఊర్లో ఉండి ఇంట్లో ఉంటే మాత్రం కొంచెం ఆ స్టాండ్ లైట్గా ముందుకు జరుపుతాను. అది కూడా ఎక్కువ పడదండి, ఒక్క డ్రాప్ పడుతుంది. అది ఎందుకంటే నేను అటువైపు నుంచి ఈ ఫైబర్ షీట్ వేసుకోలేదు కాబట్టి తూర్పు వైపు మాత్రం పొయ్యి దగ్గర రైట్ సైడ్ ఆ మూలన చిన్న డ్రాప్ పడుతుంది. అంతకుమించి ఇంకెక్కడ నాకు వర్షమే పడదు అసలు. షింక్ దగ్గర గిన్నెల దగ్గర మాత్రం లైట్గా జల్లు పడుతుంది ఆ గిన్నెల మీద. అవి తడిచినా పర్వాలేదు కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఆ మాత్రమైనా వెలుతురు ఉంటేనే కదా మనకు ఓపెన్ కిచెను, అందుకని అక్కడ అలా వదిలేశాను. మరి వర్షం పడలేదు కదా, ఇదంతా కవర్ చేశారు కదా, మరి పొగంతా ఎలా బయటకు పోతుందని మీకు డౌట్ రావచ్చు. మనం ఎంత కవర్ చేసినా ఓపెన్ కిచెన్ కాబట్టి అక్కడక్కడ గ్యాప్స్ ఉండిపోతాయి. ఆ గ్యాప్స్లోంచి పొగ ఎప్పటికప్పుడు బయటకు వెళ్ళిపోతుంది. అదేమి ఇబ్బందిగా అనిపించలేదు నాకైతే. పైన ఇలా ఏటవాలుగా ఈ షీట్ వేశాను చూడండి. ఈ షీట్ వేసిన తర్వాత నుంచి వర్షం లోపలికి రావట్లేదు. అంతకుముందు మాత్రం జల్లు బాగా పడేదన్నమాట. నేను అనుకున్న విధంగా లేదు ఈ బాల్కనీ అని అనిపించింది నాకు. ఆ తర్వాత ఈ ఐడియాతో ఈ షీట్ వేయించుకున్నాను. షీట్ వేయించిన తర్వాత అసలు ఇబ్బందే లేదు నాకు. అయితే ఇక్కడ ఒక మొక్క ఉంది చూడండి, గ్రిల్స్ కట్టేశాను సన్ఫ్లవర్ ఆయిల్ బాటిల్లో. ఆ మొక్క ఆ వర్షాకాలంలో చిన్న మొక్క పెట్టుంచాను. ఇప్పుడు ఇంతకుముందు మీరు చూసిన వీడియోలో బాగా పెరిగిపోయి ఉంది, మీరు గమనించండి. ఇక్కడున్న మొక్కలు కూడా కొన్ని తీసి బాగు చేసుకొని మళ్ళీ ఇటు పెట్టుకుంటూ ఉంటాను, మారుస్తూ ఉంటాను. ఇక రకరకాలుగా నాకు బోరు కొట్టిన దాన్ని బట్టి, ఏదైనా ఇబ్బంది వచ్చిన దాన్ని బట్టి మార్చుకుంటుంటాను. అంటే మొక్కలకు వచ్చే ఇబ్బందుల వల్ల. మొక్కలను మెయింటైన్ చేయడం అంటే అంతే కదండి, కాస్త అటు ఇటు అవుతూ ఉంటాయి. ఇక్కడ చూడండి, కొంచెం ముందుకు జరిపాను ఆ స్టాండు. అక్కడ ఒక్కొక్క డ్రాప్ పడుతుందన్నమాట ఎప్పుడైనా. ఆ ఒక్క డ్రాప్ కోసం కొంచెం స్టాండ్ ముందుకు జరిపేసి అలా స్టవ్ మీద ఒక క్లాత్ కప్పేసి ఉంచుకున్నాను. దానివలన ఇక స్టవ్ మీద కూడా వర్షం పడదు. స్టవ్ మీద అసలు పడదు, కానీ నాకు డౌటు ఆ డ్రాప్ ఏమైనా చింది కొంచెం ఇటు పడుతుందేమో అని అలా కవర్ చేస్తుంటాను. అదిగాక దుమ్ము కూడా పట్టకుండా స్టవ్ బాగుంటుందని అలా కప్పేస్తానన్నమాట.
చూడండి వర్షము. ఇదండి వీడియో. ఈ వీడియో చూస్తే మీకున్న మిగతా డౌట్లు కూడా క్లియర్ అవుతాయని ఈ వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొంతమందికి ఇలాంటి కిచెన్ బాల్కనీ కట్టుకోవాలనే ఆశ ఉన్న వాళ్ళందరికీ ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఒక్క లైక్ కొడితే ఇంకొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. అప్పుడే అయిపోలేదండో, ఇంకొంచెం చూడండి. కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ గ్యాప్లో ఎక్కడ చిన్న డ్రాప్ పడుతుందో కూడా నేను ఇంకొంచెం క్లియర్గా చూపించడానికి ట్రై చేశాను ఈ వీడియోలో. ఒకసారి చూడండి మీరు. ఇలా మొక్కలన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా ఉంటాయన్నమాట. అదిగోండి చూడండి, అక్కడ ఆ చివర అది కూడా థర్మాకోల్కి యువతల వైపే, మూలన కాదండి, కొంచెం యువతల వైపు ఒక్కొక్క డ్రాపు. ఆ కుండ ఉంది కదా, బ్లాక్ కుండ, ఆ కుండ కింద అనమాట, అక్కడ పడుతుంది లైట్గా ఒక్కొక్క డ్రాపు. అది ఎక్కువ కూడా కాదు, చాలా లైట్గా పడుతుంది. అందుకని ఈ స్టాండ్ కొంచెం ముందుకు జరిపించుకున్నాను నేను. అది కూడా ఇప్పుడు ఇంట్లో ఉన్నాను కాబట్టి జరిపానండి. ఒకవేళ నేను లేననుకోండి, అలాగే ఆ డ్రాప్ డ్రాప్ పడుతుంది, పడనివ్వండి, ఏమవుతుంది, బయటే కదా, మళ్ళీ కొంచెం క్లీన్ చేసేసుకుంటాము. దానివలన తడిచి పాడయ్యే వస్తువులు అయితే అక్కడ ఏం లేవు. సో అందువల్ల నాకు అదైతే పెద్ద ఇబ్బందిగా అనిపించలేదు. ఇదండి వీడియో. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో మంచి మంచి విషయాలు, హెన్నా వీడియోసు, మన కాళ్ళు ఎలా క్లీన్ చేసుకోవాలి, పగుళ్ళు రాకుండా ఎలా చూసుకోవాలి, మెడ నలుపుకి ఎలా చేసుకోవాలి, ఇలాంటి వీడియోస్ అన్నీ చేయబోతున్నాను. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ వీడియోస్ అన్నీ మీ దాకా రీచ్ అవుతాయి. So please subscribe my channel. ఈ కార్తీక మాసంలో ఆ శివకేశవుల అనుగ్రహం మనందరికీ లభించాలని కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవండి. బాయ్ అండి.